హాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త వంటకంతో మీ ముందు వచ్చాను. chikkudukaya Tomato curry అన్నమాట. దానికి కావాల్సింది చిక్కుడుకాయలు కావాలా, కడుక్కొని శుభ్రంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమోటాలు, ఇది చిక్కుడుకాయ టమోటా కాబట్టి టమోటాలు కాస్త ఎక్కువే పడతాయి. టమోటాలను ఒక మూడు నేను తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం మీ కారం తగువంత, ధనాల పొడి, ఉప్పు మీకు రుచికి తగినంత. ఇప్పుడు చిక్కుడుకాయలు మనము సన్నగా కట్ చేసి పెట్టుకుంటాము. వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుంటాము. కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఫస్ట్ బాండి పెట్టుకొని అందులోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కతానే ఆవాలు వేసుకొని కాస్తంత ఉద్దిపప్పు, జీలకర్ర, కాస్త ఆవాలు చిట్టపట్లాడుతూనే మనము ఎర్రగడ్డలు వేసుకుంటాము. ఎర్రగడ్డలు, కరివేపాకు, ఆవాలు చిట్టపట్లాడుతుంది. ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకుంటాము. బాగా మగ్గనిస్తాము. ఇందులోకి కాస్త ఒక అర స్పూన్ అంత పసుపు, ఒక రెండు నిమిషాలు చాలు. ఎక్కువ ఎర్రగడ్డ మగ్గేది అవసరం లేదు, ఎందుకంటే మనం చిక్కుడుకాయలు వేసుకుంటున్నాం కదా, అది మగ్గాలి కాబట్టి. మనము చిక్కుడుకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి సన్న ఇందులోకి వేసి బాగా వేయించి ఒక రెండు నిమిషాలు మూత మూసిపెట్టి మగ్గనివ్వాలి. చిక్కుడుకాయలు ఉడకపెట్టి వేస్తే విటమిన్స్ పోతాయి అని చెప్తారు కాబట్టి అందువల్ల ఇలాగే వేయించుకుంటాం మనము. లే టైం లేదు అనేవాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి, మార్నింగ్ టిఫిన్ వంట అన్నీ చేయాలి కాబట్టి వాళ్ళు ఒక్క విజిల్ రానిస్తే చాలు, ఎక్కువ వాటర్ వేయకుండా ఆ ఉండే వాటర్ మళ్ళీ దీనికి యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక దీనిపైన మూసి పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మగ్గించుకుంటాము. ఒక ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు మనము ఐదు నిమిషాలు అయింది కదా, ఐదు నిమిషాల తర్వాత మనం ఇలా తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది సాను ఇప్పుడు వేసుకుంటాము. ఇప్పుడు టమాటాలు వేసుకొని బాగా మగ్గించుకుంటాము.
చిక్కుడుకాయ టమోటాలు కాబట్టి టమోటాలు కాస్త ఎక్కువే పడతాయి. మళ్ళా పులుపుకి నేను వేరేది ఏం తీసుకోవట్లేదు. కావాలంటే చింతపండు అయినా తీసుకోవచ్చు. రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు మూసిపెట్టి మగ్గించుకుంటాము. తొందరగా మగ్గుతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనము కారము ధనియాల పొడి తగినంత వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గిస్తే మన చిక్కుడుకాయ కూర రెడీ. chikkudukaya Tomato curry రెడీగా ఉంటుంది. మరొక ఐదు నిమిషాలు మన చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీగా ఉంది. చివర్లో కొత్తిమీర వేసి మనము ఆఫ్ చేసుకుంటే రెడీ. అన్నానికి బాగుంటుంది, చపాతీకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వంటకంతో మీ ముందు వస్తాను. బాయ్.